Bharat, Bhutan, China tri junction అయినటువంటి డోక్లాంలో చైనా అయితే 22 గ్రామాల్ని అలాగే స్థావరాల్ని ఏర్పాటు చేసుకుంది. ఇది శాటిలైట్ ఛానల్ ద్వారా చూసుకున్నట్లయితే అది స్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి పశ్చిమ బెంగాల్కి దగ్గర ఉన్నటువంటి, అంటే సిక్కింకి దీనికి దగ్గర ఉన్నటువంటి ఆ ప్రాంతం చూస్తే భారతదేశం కేవలం ఇటు భూటాన్ నుంచి ఇటు బంగ్లాదేశ్కి మధ్యలో 22 కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది. ఈ 22 కిలోమీటర్ల వెడల్పుతోటే మనం ఈశాన్య రాష్ట్రాలను చేరుకోవాలి. ఇప్పుడు చైనా గనక అక్కడ బలాన్ని పుంజుకుంటే అక్కడ 22 కిలోమీటర్ లైన్ కట్ అయితే ఆ 7 రాష్ట్రాలు లేదా 8 రాష్ట్రాలు అనేది సపరేట్ అయిపోతాయి. అలా సపరేట్ అయ్యాయంటే అవి సపరేట్ దేశంగానే అయిపోతాయి, లేదనుకుంటే చైనాలోనైనా కలిసిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే అక్కడ హిందువులు మైనార్టీలుగా ఉన్నారు కాబట్టి, కుకీలు మెజారిటీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మాకు సపరేట్గా ఒక దేశం కావాలని అడుగుతున్నారు వాళ్ళు. కాబట్టి ఇప్పుడు చైనా ఎన్ని చేసినా వాళ్ళైతే వాళ్ళపైన ఎటువంటి వ్యతిరేకత ప్రదర్శించరు. వాళ్ళేమో దాన్ని ఒక క్రిస్టియన్ దేశంగా చేయాలని కోరుకుంటున్నారు కుకీలు, ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి కుకీలు. ఇప్పుడు జరుగుతున్నటువంటి మణిపూర్లో జరుగుతున్నటువంటి పోరు అదే, కుకీలు మైతీల వైపు. నిజానికి 1963 వరకు కూడా కుకీలు లేరు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కుకీలు వచ్చారు. ఆ తర్వాత మయన్మార్ నుంచి మరికొన్ని దేశాల నుండి అక్కడ చేరిపోయి మొత్తం అందరూ కూడా మైనార్టీ పేరుతో అక్కడ క్రిస్టియన్గా మారిపోయారు. చివరికి హిందువులు అక్కడ మైనార్టీలు అయ్యారు, వీళ్ళు మెజార్టీ అయ్యారు. భారతదేశం ప్రకారం వీళ్ళు మైనార్టీయే, కానీ రాష్ట్రాల ప్రకారం వాళ్ళు మెజారిటీ. కానీ దీన్ని ఎవడు పట్టించుకోవడం లేదు. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు చైనా చేస్తున్నటువంటి దీనివల్ల ఇక్కడ చైనా ప్రాబల్యం పెరుగుతుండడం వల్ల సిలిగురి కారిడార్కు ముప్పుగా మారొచ్చనే ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. ఈశాన్య భారత్లోని 8 రాష్ట్రాలకు వెళ్లేందుకు రైలు, రోడ్డు మార్గాలు ఈ ప్రదేశం నుంచి వెళ్తాయి. దీంతో కీలక పైప్ లైన్లు, కమ్యూనికేషన్ కేబుళ్లకు ఇదే మార్గం. పశ్చిమ బెంగాల్లో ఉన్న ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం 22 కిలోమీటర్ల వెడల్పే ఉంది. నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్లకు అత్యంత సమీపంలో ఉంది. చైనాకు చెందిన చుంబీ లోయ దీనికి అత్యంత సమీపంలో ఉంది. ఈ ప్రదేశంపై దాడి చేసి భారత్ నుంచి ఈశాన్య రాష్ట్రాలను వేరు చేసే ప్రమాదం ఉందని సైనిక వ్యూహకర్తలు కొన్ని దశాబ్దాలుగా ఆందోళన చెందుతున్నారు. ఇదే జరిగితే ఈశాన్య ప్రాంతాల్లోని సైనిక దళాలకు సరఫరాలు కష్టమైపోతాయి. డోక్లాం ట్రై జంక్షన్ వద్ద చైనా రోడ్డు నిర్మాణాలను భారత దళాలు అడ్డుకోవడానికి గల ప్రధాన కారణాల్లో ఇది కూడా ఒకటి.